భారత యువ పేసర్ మయాంక్ యాదవ్ త్వరలోనే అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. బంగ్లాదేశ్తో టీ ట్వంటీ సిరీస్కు ఈ స్పీడ్స్టర్ టీమిండియా తరపున అరంగేట్రం చేయనున్నట్లు సమాచారం. ఢిల్లీకి ఆడుతున్న ఫాస్ట్ బౌలర్ ఈ ఏడాది ఐపీఎల్లో ఎంట్రీ ఇచ్చాడు. లక్నో సూపర్ జైంట్స్కు ప్రాతినిధ్యం వహించిన ఈ రైట్ ఆర్మ్ బౌలర్ తన మెరుపు వేగంతో హాట్ టాపిక్గా మారాడు. గంటకు నూట యాభైకి పైగా కిలోమీటర్ల వేగంతో బంతులు విసురుతూ అందరినీ ఆకట్టుకున్నాడు. లక్నో తరపున వరుసగా రెండు ప్లేయర్ ఆఫ్ the match అవార్డులు అందుకుని ఐపీఎల్ చరిత్రలో ఈ ఘనత సాధించిన మొదటి క్రికెటర్గా రికార్డులకు ఎక్కాడు. అయితే గాయం కారణంగా మయాంక్ జట్టుకు దూరమం కావాల్సి వచ్చింది. జాతీయ క్రికెట్ అకాడమీలో చికిత్స పొందిన ఇరవై రెండేళ్ల మయాంక్ ప్రస్తుతం పూర్తిగా కోలుకున్నాడు. మ్యాచ్ ఫిట్నెస్ కూడా సాధించాడు. దీంతో ఎన్సీఏలో రోజు ఇరవై ఓవర్ల పాటు అతను ప్రాక్టీస్ చేస్తున్నాడు. అయితే బంగ్లాతో టీ ట్వంటీ సిరీస్కు అతను తీసుకోవాలని గంభీర్ సెలెక్టర్లకు సూచించినట్టు తెలుస్తుంది. కాగా వరుస టెస్ట్ సిరీస్లు ఉన్న కారణంగా బంగ్లాదేశ్తో టీ ట్వంటీ సిరీస్కు యువ ఆటగాళ్ల వైపే సెలెక్టర్లు మొగ్గు చూపుతున్నారు. ఒకవేళ బంగ్లాతో టీ ట్వంటీ సిరీస్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా మయాంక్ గనక బౌలింగ్ చేస్తే ఆసీస్ పర్యటనకు అతన్ని పరిగణలోకి తీసుకుంటారని తెలుస్తోంది.